హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నవ్యాని. తోటలో అయితే గుట్క తోలుతున్నాము. చేనేసి ఎయిట్ డేస్ అవుతుంది. నిన్న పిండి వేసినాము. ఈరోజు అయితే ఇగో పాటు చేస్తున్నాం అనమాట. మా మొక్కలు చిన్నగా ఉన్నాయి, ఇంకా మందు కొట్టాలి. ఇది పెట్టిన కాంచి ఏమంటారు మందు ఏమంటారు పిండి వేయాలి, మందు కొట్టాలి ఎప్పటికప్పుడు. ఇక వాటికి దానికి తగ్గ సరిపడ్డ ఆహారం వేస్తేనే మనకు పంట పడుతుంది అనమాట. ఇక రేపు ఇప్పుడు పోయి సూర్యాపేట పోయి మందు తేవాలి, మందు కొట్టాలి. ఆకంత రాలిపోతుంది మా మిర్చి తోట అయితే. తేజకాయలు మేము వేసింది. ఇటు గొడ్లు పోగలి.
అటు పోది.
ఇగో మేమైతే ఎకరంలో సాగు చేసుకుంటున్నాము. అన్నయ్య వాళ్ళే మొత్తం చిలక మొత్తం లాస్ట్ పార్ట్ వరకు ఒప్పుకోరు. అన్నయ్య వాళ్ళ గొడ్లు అనమాట ఇవి. ఇక ఈరోజు అన్నయ్య గుట్క తోలిండు. ఇక ఏమంటారు ఆ రోజు అచ్చులు కూడా అన్నయ్య తోలిండు. మిర్చి తోట ఇగో గిట్ల అవుతుంది. వేసి ఎనిమిది రోజులు అయితేనే ఉంది అప్పుడే. పొలం అయితే అట్లుంది. పిండి కట్టలు ఇగో ఎకరం పది గుంటలకు అసలే చల్లలేదు, వెయ్యాలి. ఇక ఇదైతే ముళ్ళుగర్ర. రైతు అయితే ఇగో ఈ ముళ్ళుగర్ర పట్టుకొని ఈ గొడ్లుతోని పాటు చేయడం జరుగుతుంది. పారనాగలు ఇది
గుంటక.
గుట్క గుట్క నాగలు అనమాట. పారనాగలు ఉంటుంది, గుట్క నాగలు ఉంటుంది, సాలి వాళ్ళు దోలేది ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇక మేమైతే చెట్లు పూడకుండా నేను మా సార్ చూస్తున్నాము. మార్నింగ్ అన్నం తీసుకొని వచ్చినాము. ఇక ఈ నాలుగు సార్లు అయితే అయిపోయింది మా పని. పాపకు కుక్క కరిచింది, ఇంజక్షన్ వేయించాలి. మూడో డోసు రెండు సార్లు అయిపోయినాయి డోసులు, ఇంకో డోసు ఉందన్నమాట. స్కూల్ పంపించలేదు, ఇప్పుడు ఆ పని చేయాలి. పొలంలో పిండి వేయాలి, సెంటరింగ్ బద్దానికి కూలోళ్ళు వస్తారు. చాలా అంటే చాలా వర్క్ ఉంది, బిజీ. పండగకు పంపిస్తారో పంపిరని నా బెంగ. పంపిస్తలే బాధపడక అన్నం తినట్టు. కానీ నాకు కోల్డ్ అయింది. ఇక కోల్డ్ అయితే జ్వరం వచ్చినట్టే మనకి, అసలు రాదు లైఫ్లో మనకు జ్వరం వస్తే మాత్రం ఇక ఖచ్చితంగా తీవ్రంగా ఉంటుంది అనమాట. నాకనే జ్వరం అంటే చాలా కష్టం రావడం, కానీ వస్తే మాత్రం తిరగడం కొంచెం కష్టం అనమాట. సిజరింగ్ల వల్ల మొగ్గిన కానీ ఫుల్ యాక్టివ్ అనమాట. మనం బీ స్ట్రాంగ్ అనమాట. ఎన్ని ఇరుకులు ఇబ్బందులు కష్టాలు ఎన్ని వచ్చినా కూడా బీ స్ట్రాంగ్ అనమాట. ఈ స్ట్రాంగ్కి ఇగో ఆ స్ట్రాంగ్ కలిసిందనమాట. ఇక చెట్లు అయితే పూడకుండా దొలుతున్నాం, మట్టి పడుతుంది అనమాట. మట్టి పడకుండా పిల్లలు పడకుండా చూసుకుంటున్నాము. వర్షం మా ఊర్లోనే ఉందంటారు ఫ్రెండ్స్. ఇగో పత్తి చేనులో మళ్ళీ కలుపు మొలిచింది. కలుపు మందు కొట్టిస్తలే ఏం బెంగ పడకని అంటుండు సారు. అది పత్తి చేను, ఇది మిర్చి తోట, ఇగో ఈ పొలం అనమాట. అవి బొత్తల అవతల మళ్ళీ ఒక రెండు ఎకరాల పొలము. ఇది జమాల చెట్లు, ఈ జమాల చెట్ల అవతల కూడా జమాల చెట్లు పెట్టినాం. బావగారిది మాది కాబట్టి బావగారు వాళ్ళది కౌలు తీసుకున్నాం అనమాట. కౌలు ఇవ్వాలి. గొంతులు అయితే గులగుల అంటుంది, ఏమో దోమ పోయిందట్టుంది, కిచకిచా అంటుంది గొంతులో కిచకిచా అంటుంది అనమాట. ఇంకా ఈరోజు పని అయితే ఇది. ఇంకా మేమైతే ఇంతసేపు గుట్క తోలుతుంటే చెట్లు పోకుండా చూసుకున్నాం. ఇక ఈ మూడు సార్లు అయితే అయిపోతుంది అనమాట. మీరేమేం పనులు చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు మా ఛానల్ ఇంకెవ్వరు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టార్టింగ్లో సబ్స్క్రైబ్ అని రాకపోతే నవ్వేది, ఇప్పుడు కూడా తడబడుతుంది అనమాట. ఓకేనా, బాయ్.